వ్యాన్ వస్తుంది చూడండి.
ఐదు వ్యాన్ అయ్యి ఉన్నాయి.
వచ్చేసినాయి, వాటర్ ఫాల్స్ వచ్చేసినాయి.
పిల్లలు వెళ్ళిపోయారు.
ఏమైంది? ఉన్నారుగా మన వాళ్ళు, ఉన్నారు. దిగలేదు ఇంకేం.
కార్తీక మాసంలో బాబులు ఫిబ్రవరిలో.
ఇంకో కలర్ కూడా ఉంటాయి.
తెలుపు
కాదండి, ఇంకో కలర్.
మీకు తెలిసి ఉంటుంది, రాంపల్లి గారు తెలుసని ఉంటారు.
పేరు మర్చిపోయి చాలా వెళ్ళిపోయాడు కదా. నేను బస్ స్టాండ్ పక్కనే
చాలామంది ఉన్నారు.
శాస్త్రి గారని,
ఆయన మొత్తం
చచ్చిపోయాడు కదా శాస్త్రి గారని, బస్ స్టాండ్ పక్కనే చిన్న కొట్టు, బిల్డింగ్ల కొట్టు.
ఇదైనా కుర్రోడేగా.
చచ్చిపోయాడు. వాళ్ళ ఇప్పుడు వాళ్ళ అబ్బాయి అంటున్నాడు.
వాళ్ళ మొత్తం వాళ్ళ అన్నయ్య పేరు కూడా, వాళ్ళ అన్నయ్య కూడా బెమ్మం. అతనేమో టేప్ రికార్డులు అయిపో.
నేను నడలేను అసలు, చెప్పు తీస్తే నడలేను అసలు నేను.
ఫోనే పిల్లలకి. నువ్వా?
మనము ఎప్పుడు కూడా ప్రవేశించేలా చేసుకోవాలి అంటే ధ్యానం ఒక్కటే మార్గం. ధ్యానం చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆలోచనల్ని మనం కట్ చేస్తూ ఉండాలి. శ్వాస మీద శ్వాసని గమనిస్తూ ఉంటాం. ఆలోచనలు ఏవేవో వస్తుంటాయి. పొద్దున్న ఇంటికా నుంచి బయలుదేరాము, తాళం సరిగ్గా వేసామో లేమో, చాలా వస్తుంటాయి. మరి ఇక్కడ నుంచి మనం వెళ్ళేటప్పటికి ఎంత టైం అవుతుందో, పిల్లలు ఇంటికి వచ్చారో రాలేదో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు వచ్చేటువంటి ఆలోచనలు, ఇక్కడ నుంచి మళ్ళీ ఎన్నింటికి వెళ్తామో, రేపు డ్యూటీకి వెళ్ళాలి, బిజినెస్, ఇవన్నీ వస్తుంటాయి. వీటన్నింటినీ మనం కట్ చేస్తూ ఉండాలి. ఆలోచనలు కట్ చేసి మళ్ళీ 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 శ్వాస మీదికే ధ్యాసను పెడుతూ ఉండాలి. అలా పెడుతూ ఉన్నప్పుడు మనసంతా శూన్యమైపోతుంది, బ్రెయిన్ అంతా శూన్యం, ఆలోచనలు రావు. ఎప్పుడైతే ఆలోచనలు ఆగిపోతాయో విస్తారంగా ఉన్నటువంటి విశ్వమయ ప్రాణశక్తి మన బ్రహ్మరంధ్రం చూడండి, ఇక్కడ పట్టుకుంటే మా వాడి కొద్దిగా మెత్తగా ఉండే ప్లేస్ ఉంటుంది. చిన్నపిల్లలు బాగా గమనించవచ్చు మీరు, మెత్తగా ఉంటుంది మా అక్కడ స్టార్టింగ్లో, దాన్ని బ్రహ్మరంధ్రము అంటాము. ఎందుకంటే ఈ బ్రహ్మశక్తి, విశ్వమయ ప్రాణశక్తి అంటే బ్రహ్మశక్తి, విశ్వాన్ని సృష్టించింది బ్రహ్మ అని చెప్పుకుంటుంటాం కదండి, ఆ బ్రహ్మశక్తే విశ్వమయ ప్రాణశక్తి. అందుకే దీన్ని బ్రహ్మరంధ్రము అంటాము. బ్రహ్మశక్తి లోపలికి ప్రవహించే రంధ్రము కాబట్టి బ్రహ్మరంధ్రము. కాబట్టి అలా మనం కళ్ళు మూసుకొని కూర్చున్నప్పుడు మీరు లోపలి నేత్రంతో మీరు చూస్తుంటారు కదా, కళ్ళు మూసుకున్నా కూడా కొన్ని మనకు కనబడుతుంటాయి. మనకి ఇష్టమైన వాళ్ళు కానీ, మనకి ఇష్టమైన ఫుడ్ కానీ కళ్ళు మూసుకున్నా కనబడుతుంటుంది. అలా కళ్ళు మూసుకుంటే మీరు గమనించవచ్చండి, ఆ కాస్మిక్ ఎనర్జీ అనేది ఒక ఒక రేఖలాగా ఇక్కడి నుంచి బ్రహ్మరంధ్రము నుంచి మన శరీరం మొత్తం ప్రవహిస్తూ ఉంటుంది. ప్రతి కణంలోనికి వెళ్తుందండి కాస్మిక్ ఎనర్జీ. మరి కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలోకి వెళ్తే మనకి ఉపయోగం ఏంటి అన్న ప్రశ్న రావచ్చు.
ఏంటంటే మనకి ఎక్కడైతే శరీరంలో అనారోగ్యం అనేది ఉందో, అసలు అనారోగ్యం ఎందుకు వస్తుందంటే ఆ భాగంలో ఎనర్జీ బ్లాక్ అవ్వడం వల్ల వస్తుంది, ఎనర్జీ ఆగిపోవడం వల్ల వస్తుంది. ఈ విశ్వమయ ప్రాణశక్తి ఏం చేస్తుంది అంటే కాస్మిక్ ఎనర్జీ ఒక స్పీడ్గా ఆ పైప్లో వాటర్ మనం ఫాస్ట్గా తిప్పితే ఎంత ధార ఎంత ఫాస్ట్గా వస్తుందో అంత వేగంగా మన శరీరం మొత్తం వ్యాపించి ఆ ఎనర్జీ బ్లాక్స్ మొత్తాన్ని తీసేస్తుంది. అలాగే మన నాడీ మండలాన్ని పరిశుద్ధం చేస్తుంది. మనలో ఉండే డెబ్బై రెండు లక్షల నాడులు ఉంటాయి మనలో. ఆ డెబ్బై రెండు లక్షల నాడుల్లోకి సైతం ఈ కాస్మిక్ ఎనర్జీ అనేది వెళ్ళి మొత్తం క్లీన్ చేస్తుంది. అందుకే ధ్యానం వల్ల మొట్టమొదటి ప్రయోజనం ఏంటి మనకి? ఆరోగ్యం, అద్భుతమైనటువంటి ఆ పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం వస్తుంది. ఆ తరువాత అలా ధ్యానం మనం చేస్తూ వెళ్తూ ఉంటే మనకి మూడో కన్ను ఉంటుంది. శివుడికి ఉన్నట్లుగా మూడో కన్ను మనందరికీ ఉంటుంది. ఇక్కడ మూడో ఒక పది నిమిషాలు చేయిస్తాను. సో ఒక భూతద్దం లాంటిది. ఎట్లయితే భూతద్దం పెడితే రేసెస్ అన్ని ఒకే దగ్గర కేంద్రీకృతమవుతాయో అట్లా పిరమిడ్లో ఎనర్జీ ఒకేసారి వస్తుంది. Right masters? So ఒక పది నిమిషాలు మనం ధ్యానం చేద్దాము. ఆ తర్వాత మీరు ఓకే మాస్టర్.